న్యూ కేటగిరీ విభాగంలో మొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ భైరవ స్వామి ఆశీస్సులతో ఎస్ హనిమిరెడ్డి గారు, గంజిగుంటపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా. రెండో జత వారు బయలుదేరి రావాలి. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
ఏమమ్మా చూడు బాగా
చూద్దాం చూద్దాం.
నాకు పట్టి మళ్ళా.
అన్నా ఈ జతని మొదటిసారిగా పందెంలో కడుతున్నారన్న, మొదటి పందెంగా. అన్న సైడ్ నడుచండి అన్న, కొద్దిగా మధ్యలో రామాకండి, మాకు లైవ్లో కడ్డాం. ఓ సైడ్కి రండి సండి. అన్నా పోనన్నా.
శ్రీ భైరవ స్వామి ఆశీస్సులతో ఎస్ హనిమిరెడ్డి గారు, గంజిగుంటపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
రెండో జత వారు బయలుదేరి రావాలా. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో గణేష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
బెంగళూరు బుల్స్ అన్న, thank you so much అన్న. నా లవ్లీ రాకుండా మొత్తం 16 జతలు అన్న. 16 జతలలో ఒకరు డ్రాప్ అయ్యారన్న, ఒకరు దేవుని చీట్ అన్న. అన్నా.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాలు 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎస్ హనిమిరెడ్డి గారు, గంజిగుంటపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
విష్ణువర్ధన్ అన్న హాయ్ అన్న. విష్ణు అన్న హాయ్ అన్న. అసలు ఇగో సెల్లి. ప్రతాప్ రెడ్డి అన్న హాయ్ అన్న. అన్న, బండ 16 క్వింటాలు అన్న, 14 క్వింటాలు అంట అన్న బండ బరువు వచ్చేసి.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాలు 15 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఎస్ హనిమిరెడ్డి గారు, గంజిగుంటపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
లవ్లీ చంద్రురెడ్డి అన్న హాయ్ అన్న.
వెంకటేష్ అన్న, thank you అన్న.
కేక, రెండో జత బయలుదేరి రావాలి రామచంద్రారెడ్డి గారు. 5 నిమిషాలు టైం ఉండగానే కాడి కట్టాలా? నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. భైరవ స్వామి ఆశీస్సులతో ఎస్ హనిమిరెడ్డి గారు, గంజిగుంటపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా రెండో జత వారు బయలుదేరి రావాలి. ఆహా! కేక! ఐలా పైలా, ఆహా! ఏయ్!
జాహిద్ అన్న హాయ్ అన్న.
ఆహా! ఏయ్!
ఖదరన్నా.
ఈ పిల్లలంతా నిలబడుకున్నారు బాబు. పిల్లలు అంటే కూర్చున్నారు, పెద్దోళ్ళు కూడా మళ్ళీ లైన్ లోపల తాళ్ళకు బయట నిలబడండి. ఏదైనా పిల్లలు కూర్చున్నారే, వాళ్ళని కూర్చోవాలి అట్లా. కూడా కూడా వాళ్ళు ఎవరు నీకు చుట్టాలా? ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎస్ హనిమిరెడ్డి గారు, గంజిగుంటపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అన్న, డ్రాప్ అయిన వారు వచ్చేసి భూమా నిర్విఘ్నారెడ్డి గారు, అవిఘ్నారెడ్డి గారు అన్న, బిరలాపురం వారు డ్రాప్ అయ్యారన్న. డ్రాలో నాలుగో కాడికి డ్రాప్ అయ్యారన్న.
ఆహా!
డ్రాప్ అయిన వారు వచ్చేసి భూమా నిర్విఘ్నారెడ్డి గారు, అవిఘ్నారెడ్డి గారు, బిర్లాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు డ్రాప్ అయ్యారన్న.
రెండో జత బయలుదేరి రావాలి, మూడో జత రెడీగా ఉండాలి. కొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఎంసీఎస్ఆర్ bull Srikavya
lovely చంద్రుడు అన్న, thank you so much అన్న. Thank you for lovely support అన్న.
Sita Yadav గారు బైనపల్లి వారి జత రెడీగా ఉండాలా?
లవ్లీ చంద్రుడు అన్న.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎస్ హనిమిరెడ్డి గారు గంజిగుంటపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
మహేష్ అన్న, thank you so much అన్న. మహేష్ అన్న, thank you so much అన్న. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు వీడియో లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల వీడియో 10 మందికి షేర్ అవుతుంది. అలాగే కొత్త విషయం వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నా అన్న. వెంకటన్న హాయ్ అన్న. అన్న ఏమో తెలియదన్న, మరి ఎందుకు డ్రాప్ అయ్యారు అన్న. డోన్ బాస్ అన్న, thank you అన్న.
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
మూలాలన్న thank you అన్న. అన్న పందెం ప్రైజ్ వచ్చేసి మొదటి బహుమతి 40,000 అన్న. 40,000 నుంచి మొత్తం 8 ప్రైజులు అన్న.
అన్న మూలాలన్న, thank you so much అన్న. అన్న తిన్నా అన్న, రమణారెడ్డి అన్న, మీరు తిన్నారన్న? అన్న డ్రాప్ అయిన వారు వచ్చేసి భూమా నిర్విఘ్నారెడ్డి గారు, అవిఘ్నారెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు డ్రాప్ అయ్యారన్న. ఏదో కొంచెం ఆరోగ్యం, ఎద్దుకి ఆరోగ్యం బాగాలేక డ్రాలో నాలుగో ఒకటి డ్రాప్ అయ్యారన్న.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎస్ హనిమిరెడ్డి గారు, గంజిగుంటపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా రెండో జతగా బయలుదేరాలా? ధనుష్ రెడ్డి గారు, రాయవరం.
రెండో జత వచ్చేసి ఎం రామసుబ్బారెడ్డి గారు, సారీనా, రెండో జత వచ్చేసి మంచి కాంపిటీషన్ జత అన్న. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత అన్న. రెండో జత మంచి కాంపిటీషన్ జత అన్న. నెక్స్ట్ వచ్చే జత రెండో జత. హలో తమ్ముడు, లేదు లేదు, నా దగ్గర సెల్ ఉంది.
ఆహా!
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎస్ హనిమిరెడ్డి గారు, గంజిగుంటపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 4 నిమిషాలు. మూడో జత వారు రెడీగా ఉండాలి. కొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఎంసీఎస్ఆర్ బుల్స్ శ్రీ కావ్య శ్రీ చైత్ర గారు, చైత్ర యాదవ్ గారు, బైనపల్లి వారి జత రెడీగా ఉండాలి. 4 పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు. ఐదో జత రెడీగా ఉండాలి. నాలుగో స్థానంలో ఐదో జత వారు రావాల్సి ఉంటుంది.
రా కొద్దిగా వెనక్కి రా.
2 నిమిషాలు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. భైరవ స్వామి ఆశీస్సులతో ఎస్ హనిమిరెడ్డి గారు, గంజిగుంటపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
నా రెండో డ్రాలో రెండో కూడా మంచి కాంపిటీషన్ చేతన్నా. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, నాగర్ కర్నూలు జిల్లా వారి చేతన్నా. మంచి కాంపిటీషన్ చేత. నెక్స్ట్ వచ్చే చేత.
ఒక్క నిమిషం ఉన్నది.
అన్న, ఈ జతకి మొట్టమొదటిసారిగా పందెం కడుతున్నారన్న న్యూ కేటగిరీ విభాగంలో మొదటి పందెంగా.
అనిల్.
అందుకు కొంచెం ఎద్దులు బెదురుతున్నాయి.
30 సెకండ్లు.
లక్ష్మీకాంత్ రెడ్డి అన్న లేదన్నా, రాలేదన్నా ఆర్కే బుల్స్ వారు.
20, 10. సమయం పూర్తయినది.
సమయం పూర్తయినదన్నా.
రేపు కూడా
అన్న, ఆర్కే బాబాయ్ వాళ్ళు రాలేదన్నా. జీబీ చౌదరి బుల్స్ వచ్చాయన్నా.
లైవ్ పేరు ఏం పేరునా? టిఎంకే ఒంగోలు. టిఎంకే ఒంగోలు.
షార్ట్ వీడియో ఇది, షార్ట్ వీడియో ఇది. 140 మంది, 149 మంది వచ్చినారు.
ఉమ్.
రాయవరం రెండో కాడ రెండు జతలు వచ్చినాయి.
శ్రీ భైరవ స్వామి ఆశీస్సులతో ఎస్ హనిమిరెడ్డి గారు, గంజిగుంటపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం, వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరం 3091 అడుగు 8 అంగుళాల దూరాన్ని లాగడం జరిగింది.
జోలో.
మొదటి జత. రెండో జత వారు ఎం ధనుష్ రెడ్డి గారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో.